Welcome to 7 news Telugu. Gudivada నియోజకవర్గంలో 100 రోజుల్లో నా మార్కు అభివృద్ధి చూపిస్తాను. ప్రతి ఇంటికి మంచినీరు అందిస్తా. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనకు తొలి ప్రాధాన్యత. 3 నెలల్లోనే మొదటి విజయం సాధిస్తాను. ఎన్టీఆర్ నియోజకవర్గమైన గుడివాడ ప్రత్యేకతను చాటుతా. సమస్యలను పరిష్కరించి గుడివాడను అభివృద్ధి వైపు నడుపుతాను. తన కార్యాలయంలో ఎమ్మెల్యే వెనిగండ్ల రామును మర్యాదపూర్వకంగా కలిసిన గుడ్లవల్లేరు, నందివాడ మండలాల రెవెన్యూ శాఖ అధికారులు మరియు ఉద్యోగులు. ఎమ్మెల్యే రాముకు శుభాకాంక్షలు తెలియజేస్తూ పుష్పగుచ్చాలు అందజేసిన అధికారులు, ఉద్యోగులు. మండలాల్లోని గ్రామాల సమస్యలను అధికారులను అడిగి తెలుసుకున్న రాము. సమస్యలు పెద్దగా లేవని కొందరు వీఆర్ఓలు అనడంతో ఆశ్చర్యం వ్యక్తం చేసిన రాము. గతం గతహ, గత ప్రభుత్వాల మాదిరి వ్యవహరించవద్దు. గ్రామాల అభివృద్ధిలో కీలకమైన రెవెన్యూ శాఖ బాధ్యతగా ఉండాలని సూచించిన ఎమ్మెల్యే రాము. తన పర్యటనలో గ్రామాల్లో త్రాగునీటి సమస్య, వీధి లైట్ల సమస్య తీవ్రంగా ఉందని అధికారులకు చెప్పిన ఎమ్మెల్యే రాము. ఎమ్మెల్యే మాటలతో ఏకీభవిస్తూ గ్రామాల వారీగా సమస్యలు వివరించిన వీఆర్ఓలు. మనం అందరం కలిసి మన గుడివాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం అని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెమ్మసాని తనకు సన్నిహితుడు. రాష్ట్ర ప్రభుత్వం నుండే కాక గ్రామాల అభివృద్ధికి కేంద్రం నుండి కూడా నిధులు తెస్తాను. నియోజకవర్గంలోని రెవెన్యూ అధికారులు గ్రామాల వారీగా సమస్యల నివేదికను రూపొందించండి. ప్రతి ఇంటికి మంచినీరు అందించేలా తక్షణ చర్యలు తీసుకుంటాం. రోడ్లు, వీధి లైట్లు ఇలా ప్రజల సమస్యలు పరిష్కరించి అభివృద్ధి వైపు వెళ్దాం. గ్రామాల అభివృద్ధిలో రెవెన్యూ శాఖ పాత్ర కీలకం అని వెనిగండ్ల రాము పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, జనసేన party incharge Boragadda Srikanth, TDP BCCL రాష్ట్ర నాయకులు దారం నరసింహారావు, పలువురు రెవెన్యూ అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.